Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇంకా ఈ రోజు అయితే మా పెద్ద మమ్మీ తేజస్వి birthday. ఇంకా అందుకోసమని శాంతి చల్లుతున్నాము. ఇంకా విజయ శాంతి చల్లుతుంది, నేనైతే వాటర్ పోస్తున్నా. కొన్ని చాలా మా మల్లి చెట్టుకి చూడండి పూలు ఎంత ముద్దుగా వచ్చినాయి, చెట్టు నిండా వచ్చినాయి.
చాలా బాగున్నాయి కదా, సూపర్ అనిపిస్తున్నాయి.
అవును,
వావ్, ఇవన్నీ తెంచి పెట్టుకోవాలి.
పెంచాలి ఇప్పుడు తీసుకొస్తా.
ఉం. ఎంత పేడ పడుతుంది కదా దానిపైన, తీసి పెట్టుకో.
అవును, ప్లేట్ తెస్తా.
ఫ్లవర్స్ బాగున్నాయి కదా,
అవును, మంచిగా ఉన్నాయి.
ఇంకా చాలా బాగుంటుండే కదా ఇంతకుముందు. బొట్లు పెడితే సూపర్ అనిపిస్తుంది అప్పుడే. ఇక పొయ్యి పొయ్యికి కల వచ్చేస్తుంది. సూపర్ బాగుందిరా.
సూపర్.
హ్యాపీ birthday చెల్లమ్మ. Thank you అన్నయ్య.
Happy birthday mummy.
Thank you తాత.
Happy birthday mummy.
Thank you నాన్నమ్మ.
Happy birthday అమ్మా.
గట్టిగా బిడ్డ.
అమ్మా హ్యాపీ బర్త్డే అమ్మా. తాతది నాది అమ్మా.
Thank you అమ్మమ్మ అని చెప్పిట.
Thank you అమ్మమ్మ.
Happy birthday mummy.
Thank you పెద్దమ్మ.
Happy birthday mummy.
Thank you అమ్మ. హ్యాపీ బర్త్డే చెల్లమ్మ. Thank you అన్నయ్య.
ఏందబ్బా మనిషి మనిషి కనిపిస్తుంది రౌండ్ వస్తుంది.
Mummy
happy
happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you.
వీడియోలో పడతాం అందరం.
ఓయ్ సురే, బాగా జై బాలా అంటారు. అదేనా కదా అంటాడు. అదేనా ఆ, అది కాదా?
బాలా అంటే మంచి రోజులు. మారినాం మేము.
మారిందా? మనీ ఫోన్ ఏడుస్తున్నారు కెమెరా.
నేను పెడతాను నేను పెడతాను నేను పెడతాను.
రెడీ, లైట్లు బంద్ చేయండి, కేక్ అనిపించదు ఇక.
క్రీమ్ పెట్టకన్నా పిల్లలకి.
చెర్రీ అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
చెర్రీ
ఇటు చూడు బేటా, కెమెరా దిక్కు చూడు.
మామ మామ చింటు మామ. పెద్ద పెద్ద
తేజస్వి.
తిన తినేసి తిని మామ చెర్రీ. అయితే తిని కేక్
డాడీ, ఆ పన్ను
కొంచెం.
ఇక్కడ చూడండి బా. మమ్మీ ఇక్కడ ఇక్కడ.
హ్యాపీ బర్త్డే మమ్మీ.
అమ్మో
వెరీ గుడ్ తేజస్వి.
స్కూల్కు అడ్మిషన్ అయినావు నువ్వు ఇక.
మమ్మీ మిస్ అయిందారా? చెల్లెకిరా చెల్లెకు.
టెన్త్ వరకు కావాలంటే సూర్యం కేక్ కట్టాలి. నువ్వు టెన్త్ పాస్ కావాలంటే సూర్యం కేక్ కట్టాలి, మతి కట్టుకోవాలి.
చెల్లెలు కట్టావా మళ్ళా?
అబ్బా
అరే కళ్ళ
పెడతా కొద్దిసేపు కొద్దిసేపు పెడితే
తిను. డైలాగులు.
ఉండను ఏం కాదు.
బా ఒకసారి ఇక్కడ చూడండి అందరు.
నువ్వు వీడియో చేస్తున్నా.
ఒక కొంచెం.
అన్న నువ్వు చెల్లి నువ్వు పెట్టు. వర్షిత్ నీకు ఇదా, నువ్వు రా. అన్న పెట్టినాక నువ్వు పెట్టు. ఆ, నువ్వు అన్న నీకు పెడతా ఆగు. ఆ, పెట్టు. నువ్వు పెట్టు. అక్కడ
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఇక్కడ పండు.
చెప్పు, మెసేజ్ చెప్పు.
వరుణ్ నువ్వురా.
అవతలకి వెళ్ళు, అవతలకి వెళ్ళు, అవతలకి వెళ్ళు.
కేక్ పెట్టి
దగ్గరికి రా.
చెల్లె పెడుతుంది రా కేక్.
ఆ, ఇటు ఇటు.
అన్న చూసే అన్న నీకు రానా ఇది
ఆ, వరుణ్ నువ్వు నాన్న కేక్ పెట్టి హ్యాపీ birthday.
కింద టేప్ అయితే
అన్నకు పెట్టు.
వస్తలేదు.
మర్చిపోయాను, అన్నకు తీసుకున్నాను.
అలా పెట్టు.
చిన్న ఒక్కసారి పెట్టాము.
వరుణ్ పెట్టు పెట్టు ఒకసారి. ఆ.
ఫోటో రా, ఫోటో ఫోటో.
పక్కన నిలబడు.
దగ్గర దగ్గర.
పెట్టినప్పుడే సపరించి పోతున్నారు.
నానమ్మ నానమ్మ.
దా, అమ్మ దా. దా అమ్మ. నాయనా.
నాయన.
ఏ సూర్యాని పది మార్కులు పది పాస్ కావాలి మమ్మీ. ఆడు ఎల్కేజీ నర్సరీ వరకు పాస్ చేసి ఇవాళ పది పాస్ అయిపోతే ఎట్లా?
ఆగా, నీకు తాత పెడతాడా? కేక్ పెడతాడు.
ఆడు ముందుకే ఆడు మ్యాచ్
దగ్గర ఉన్నా మాకు దగ్గరకు నువ్వు.
అమ్మా.
దగ్గరకు అమ్మ నువ్వు.
దగ్గరికి నిలవడం.
ఆ మమ్మీ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
కేక్ పెట్టినా.
Happy birthday Tejaswi.
అతను ఇక్కడ చూడండి, ఇద్దరు కేక్ పెట్టుకుంటా.
చెప్పమ్మా హ్యాపీ బర్త్డే చెప్పినా.
Happy birthday.
Thanks చెప్పు మమ్మీ. ఎవరికి చెప్తున్నావు thanks?
Happy birthday mummy. Thank you నాన్నమ్మ.
మరి తాతకు చెప్పలేవు మమ్మీ? తాతకు చెప్పలేవు?
చెప్పింది.
Very good.
సూర్యానికి ఏం చెప్పాలన్నా యానా మళ్ళీ సూర్యుడు పెడితే ఏం చెప్పాను?
ఓ పని చెయ్యి. నువ్వే ఏం చెప్పాలి?
అది పేరు తెలియదు కదా అట్లా అంటున్నా.
ముద్దుగా లాలా.
Thank you Suresh మామ.
జై బాలయ్య అంది.
జై బాలాజీ, జై బాలాజీ పిజ్జా కేక్ మొత్తం నువ్వే తింటావు ఆయన.
Happy birthday Tejaswi.
Happy birthday mummy.
అని ఫోటో
బావ ఒకసారి ఇక్కడ.
ఎట్లా ఇస్తారు?
Thank you పెద్ద. చెప్పమ్మా పెద్ద, చెప్పు అక్కడ thanks చెప్పు.
చెప్పలేడు అన్న.
అలా ఇద్దరు పక్కన.
ఇంతమంది ఒకరికి ఒకరు.
Thank you తాతయ్య అని చెప్పు.
ఓకే.
ఆ ముసలాయన చెప్పు. Thank you తాతయ్య.
Thank you, thank you.
Chintu మంచిగా చేస్తారు.
Happy birthday mummy.
Thank you మామ.
సూపర్ తేజస్వి.
Happy birthday.
Thanks మామ.
మమ్మీ జర సౌండ్ ఎక్కువ వస్తుంది. కరెంట్ పోయినా సరే జనరేటర్ లాగా రొల్లి పెడతారు.
అరే తిన్నావా? ఆ, ఇట్లా పెడదాం, ఉత్తగా పెడతాం మమ్మీ నేను.
ఓకే.
ఎక్కువైందా?
పెట్టకుండా ఇట్లా మూసుకోవడం జస్ట్ ఇట్లా టచ్ చేయండి.
కొద్దిగా తిని పెట్టు.
అక్కడ ఫోటో చూడమ్మ, ఫోటో.
గ్రూప్ ఫోటో తీద్దాం.
దా, మనీ ఉందా?
యాదవ్.
నాకు పెడతా యా. దా వంశీ.
ఫోటో తీద్దాం. అట్లనే.
యాదవ్ నువ్వు ఒక్క నువ్వు సింగిల్ ఒకసారి పోయిరా. అందరం గ్రూప్లో పోతాం కానీ ఒక్క
మమ్మీ ఇక్కడ చూస్తలే. ఓకే.
పోపో. యాదవ్. సింగిల్ ఒకసారి టచ్ చేయి.
పో పో, ఏం కాదు పో, ఏం కాదు.
ఎక్కువ మంది మేము లేము కదా, అందరం ఉంటాం.
బావా.
లక్ష్మణ్, లక్ష్మణ్.
ఏమో బావా నువ్వు కూడా ఎక్కరా? ఎక్కరా?
పెద్దమ్మ.
ఓ మళ్ళీ బావ, ఇది దిగా.
నువ్వు తిన తిన. అవును.
లక్ష్మీనారాయణ ఏమో వెనక్కి తీస్తున్నావు? నువ్వు ఇంట్లో నీ కాలేమని పిక్కలు పడాలి నీకు.
Thank you బాబాయ్ అనిపించింది నేను ఇంటికాడ ఉండి.
అన్నా నిన్ను ఇంట్లో ఏం చేసాం పడాలని బాబాయ్ చిన్నమ్మ వచ్చే పుట్టినరోజు కల్లా ఇద్దరు దిగుతారు.
దాని అందరికీ.
నీది అయిపోతుంది.
వంశీ.
అన్నా.
వంశీ, సీను.
ఇక అందరూ వస్తారు.
ఒక ఫోటో.
వాళ్ళిద్దరు తీస్తారా? వాళ్ళిద్దరు తీస్తారా?
సింగిల్ దిగుతారా?
నా ఇతరులకి రా వంశీ, నువ్వు ఇతరులు. ఆ, నేను పట్టుకొని ఉంటా. అయ్యో వంశీ బాబు పట్టుకుంటాడు.
వైఫై కనెక్షన్ హండ్రెడ్ మీటర్స్.
ఇద్దరు బాబాయ్.
ఇద్దరు బాబాయిలే.
అక్కడ చూడు ఫోటో.
ఉంచనా? ఓకే.
Thank you Babu. Happy birthday.
ఆ బాబాయ్ చెప్పు.
చింటూ నువ్వు రా.
చింటూ.
ఉంచాను మీ ఫోన్.
చింటూ మామ.
ఇక్కడ ఇక్కడ ఒకసారి అక్కడ చూడు మామ, అక్కడ చూడు.
వచ్చి కొడుతున్నా. ఫోటో కొట్టమంటే అమ్మ కొడుతున్నా.
నువ్వు.
ఏ, వచ్చిండు వచ్చిండు. అన్నదా ఫోటో దిగుదాం.
ఎవరైనా సరే మీరే ఎత్తుకోవాలి.
చిన్న మమ్మీ.
కొలేయాలి, ముగ్గురు ఉన్నారు. ఎత్తుకొని ఎత్తుకొని భుజాలు గట్టివాడాయి.
కెమెరా క్లారిటీ.
అట్లే పట్టుకో. ఇక్కడ చూడు, ఫోటో దిగు.
బట్టలు ఎట్లున్నాయో నవ్వాలి మమ్మీ, నవ్వుతలేవు.
పచ్చడి వస్తుందా? పచ్చడి వస్తుందా?
అన్నా, అన్నా.
అన్నా తీసుకోను తీసుకోనా కొద్దిగా స్వీట్ తినవా?
తీసుకుని దానికి కానీ డే టైం ఇంకా ఫోటోస్ మంచిగా వస్తాయి.
యాదనా యాదనా.
ఎక్కడే డీజే బొమ్మడు పోయినా?
తిన్నా. తినే అదృష్టం కూడా ఉండాలా?
తేజస్వి.
చూడకు.
అరే ఇంద్రా, తెల్ల చేసినాను.
మమ్మీ birthday బాగా జరిగిందా నీకు? ఆ?
మమ్మీ birthday అయిపోయింది కదా, రేపు స్కూల్కి వెళ్ళాలి మళ్ళా, సరేనా?
వెళ్తావా బేటా స్కూల్కి రేపు? ఎవరెవరు వెళ్తారు స్కూల్కి? పెద్దన్న, చిన్నన్న, నువ్వు. ఉమ్. ముగ్గురు వెళ్ళాలి. మీరు నడుచుకుంటూ పోతారా, దించి రావాలా? ఎవరు దించి రావాలి? నేను దించి రావాలా? సరే, పొద్దున పోదాం. పొద్దున లేచి రెడీ కావాలి రేపు, సరేనా? మార్నింగ్
పైన పోతారా, ఆటో పైన పోతారా?
ఆటోలో పోవాలా?
బ్యాగ్ ఉంది కాబట్టి ఆటో తీసుకోవాలి.
ముగ్గురిని దించాలంటే బైక్ పైన అయితే రెండు సార్లు అవుతాయి. బ్యాగులు ఉంటాయి కదా, ఆటో తీసుకోపోతే ఒకేసారి పోతారు.
అవును.
నానా పొద్దున లేవాలి రేపు. పొద్దున లేచి బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని ఉప్మానని ఏమైనా వేస్తారు అమ్మ వాళ్ళు. తొందరగా తినేసి బ్యాగులు తీసుకొని వెళ్ళిపోవాలి. నేను దించొస్తాను.
వేసుకొని
డ్రెస్ వేసుకోవాలి. కొత్త షూ తెచ్చుకున్నావు, కొత్త సాక్సులు తెచ్చుకున్నావు, కొత్త బ్యాగు, కొత్త పలక, కొత్త బాటిల్ తెచ్చుకున్నావు, అన్నీ కొత్తవే ఉన్నాయి రేపు కదా. డ్రెస్ కూడా కొత్తదే, అంటే స్కూల్ యూనిఫామ్ ఇంకా రెడీ కాలే, టైలర్స్ వాళ్ళ దగ్గర ఉంది.
రెడీ, ఆ.
ఇవన్నీ కొత్తవి ఉన్నాయి బిడ్డ. రేపు వెళ్ళిపోవాలి స్కూల్కి, సరేనా? పొద్దున దించొస్తాం. రేపు తొందర లేవాలి చూడు, ఏం చెప్తున్నా, సరేనా? ఓకే.